కీళ్ల నొప్పులకు కొన్ని సూత్రాలు పాటిస్తే కాసింత ఉపశమనం కలుగుతుంది. సహజంగా కీళ్ల నొప్పి ఉదయం పూట అధికంగా ఉంటుంది. దీనికి ప్రతిరోజు రాత్రిపూట పడుకునే ముందు నొప్పి ఉన్న చోట ఆయింట్మెంట్ పూయాలి. నొప్పులున్న చోట యూకలిప్టస్ ఆయిల్ పూసి వేడినీళ్లతో తాపడం పెట్టాలి. లేకుంటే మెత్తటి తువ్వాలు వేడినీళ్లల్లో ముంచి బాగా పిండిన తర్వాత ఆ వేడి తువ్వాలును నొప్పులున్న చోట పెట్టాలి. తేలికపాటి వ్యాయామం, సైక్లింగ్, ఈత, నడక కూడా నొప్పులు నివారించడంలో సహకరిస్తాయి. క్రింద కూర్చునేటప్పుడు కాస్త జాగ్రత్తగా కూర్చోవాలి. అధిక బరువు ఉన్నవారు బరువు తగ్గే మార్గం ఆలోచించాలి. ముఖ్యంగా పెయిన్ కిల్లర్స్, పాలు, ఉర్లగడ్డలు వాడకూడదు. విటమిన్ సికి సంబంధించిన పండ్లు అధికంగా తీసుకోవాలి. జామపండు, కమలాపండు మొదలైనవి. వారానికి ఒకసారి ఉపవాసం ఉండటం మంచిది. క్యారెట్ జ్యూస్, క్యాబేజ్ సూప్ తీసుకుంటే నొప్పులు తగ్గుతాయి. కాస్త ఉప్పు కలిపిన నీటిలో చింతాకులు ఉడికించి నొప్పులున్న చోట ఆ నీటిని పోయాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు చేస్తాను. Thank you for watching.